నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమైతుందంటే, మనకి ఏమైనా గాయమైంది అనుకో, ఆ పుండు మీద పసుపు చల్లితే ఎంత మంట వస్తుందో, ఫస్ట్ మంటనే వస్తుంది, తర్వాత కొద్దిగా ఆ బ్లీడింగ్ అదంతా తగ్గి కొంత ఇబ్బంది కాకుండా ఉంటుంది. సో ఇప్పుడు మంత్రులకు కూడా అదే బాధ ఉన్నది, ఎమ్మెల్యేలకు కూడా అదే బాధ ఉన్నది. పుండు మీద కారం చల్లితే ఎంత మంట ఉంటుందో అంత మంటతో కనబడుతున్నది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కనబడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు మంత్రుల బాధ, ఎమ్మెల్యేల బాధ ఒకటే. రేవంత్ రెడ్డి సార్ ఒంటెత్తి పోకడబోతున్నాడు. రేవంత్ సార్ ఓన్ డిసిషన్ తీసుకుంటున్నాడు. రేవంత్ సార్ ఏదనుకుంటే అదే జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే అందరినీ కలుపుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే అందరి డిసిషన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నీ ఒపీనియన్ ఏంది, నీ ఒపీనియన్ ఏంది, ఏ ఒపీనియన్ ని మనం ఫైనలైజ్ చేద్దాం, అందరి ఒపీనియన్స్ స్వీకరించి దాంట్లో ఫార్టీ పర్సెంట్ తక్కువ వస్తే సిక్స్టీ పర్సెంట్ ఎక్కువ వచ్చినటువంటి ఈ ఒపీనియన్ ని కన్ఫర్మ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి సార్ తన సొంతంగా తను డిసిషన్ తీసుకుంటా ఉన్నాడు, తన సొంతంగా తను దూకుడు పెంచుతా ఉన్నాడు, ముందుకు పోతా ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదనేటటువంటి ఆలోచనతో చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేలు కనబడుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు ఈ మధ్యకాలంలో ఎమ్మెల్సీలు కూడా రేవంత్ రెడ్డి సార్ పైన గట్టిగా మాట్లాడుతున్నారు, గట్టిగానే విమర్శిస్తున్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. సో మరి వాళ్ళు కూడా పార్టీలు మారేటటువంటి అవకాశం ఉందనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నది. ఏ టైం కన్నా రాజీనామా చేయొచ్చు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్న అంశం. సో ఎందుకు రేవంత్ రెడ్డి పైన వీళ్ళు కొంత కోపంలో ఉన్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అంటే, సో మొన్న జరిగి నిన్న జరిగినటువంటి ఏదైతే పిసిసి కన్ఫర్మేషన్ కి సంబంధించినటువంటి అంశం, సో పిసిసి పదవి మహేష్ కుమార్ గౌడ్ చేతిలో పెట్టడం కొంతమంది నేతలకు ఇష్టం లేదట. సో వేరేటోళ్ళు అయితే బాగుంటది, ఈ పేరు అయితే బాగుంటది, ఆ పేరు అయితే బాగుంటది అనేటటువంటి ఆలోచనతోటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత ఆ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వీళ్ళందరూ కూడా వేరే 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 పేర్లు ఇచ్చి అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. వీళ్ళ అధిష్టానాన్ని కూడా చెప్పిరట, వీళ్ళైతే బాగుంటది, వీళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, కాంగ్రెస్ లో వీళ్ళ పేరు వింటారు, కాంగ్రెస్ లో వీళ్ళు చెప్పిన మాట ఖచ్చితంగా చెవదాటరు, కాంగ్రెస్ లో వీళ్ళకు ఒక కీలకమైనటువంటి అంశం ఉంది, వీళ్ళకు ఖచ్చితంగా పిసిసి పగ్గం వీళ్ళ చేతిలో పెడితే కాంగ్రెస్ ఇంకా దినదిన అభివృద్ధి చెందుతుంది, ఇంకా ఎక్కువ మంది వస్తారు, కాంగ్రెస్ లో జాయిన్ అవుతారు, మెయింటైన్ చేయగలేటటువంటి సత్తా ఉన్న లీడర్ ఈయనే అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు అధిష్టానానికి కాంగ్రెస్ కి సంబంధించిన సీనియర్ లీడర్లు ఇచ్చే ప్రయత్నం చేసిరట. కానీ అధిష్టానం మాత్రం రేవంత్ రెడ్డికి ఫుల్ అండ్ పర్మిషన్స్ ఇచ్చేసిరు. రేవంత్ రెడ్డి చేతిలోనే డిసిషన్ పెట్టినారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గతంలోనే పీసీసీగా ఉన్నాడు కాబట్టి సో ఆయనకు తెలుసు ఎవరికి ఇస్తే బాగుంటది, ఎవరికి ఇస్తే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఇంకా ముందుకు పోయే అవకాశం ఉంటుంది, ఎవరు మెయింటైన్ చేయగలుగుతారు, ఎవరికి ఆ సత్తా ఉందనేటటువంటి అంశం రేవంత్ రెడ్డి కూడా తెలుసు. ఎందుకంటే ఆయన పీసీసీగా కొనసాగిండు, కాంగ్రెస్ లో కీలక పాత్ర పోషించిండు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన కొన్ని విజన్స్ ఉంటాయి. ఆ విజన్స్ లో భాగంగా చాలా మంది రేవంత్ రెడ్డి చెప్పిరట, మహేష్ కుమార్ గౌడ్ వద్దు, వేరేటోళ్ళకి మధు యాష్కి గౌడ్ ఉన్నాడు, తర్వాత ఆ ఎస్సీ విషయంలో ఇంకొకరు ఉన్నారు, ఎస్టీ విషయంలో ఇంకొకరు ఉన్నారు, ఇదే బీసీ విషయంలో ఇంక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఓ వైపు ఎస్సీకి సంబంధించిన అంశంలో ఇటు అద్దంకి దయాకర్ కానివ్వండి, లేకపోతే ఆ బీసీకి సంబంధించినటువంటి విషయంలో మధు యాస్కి గౌడ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో వీళ్ళు సీనియర్ లీడర్లు కదా, వీళ్ళకు కూడా ఇవ్వచ్చు అనేటటువంటి ఒక హోప్తో కూడా ఉంటుండేనట. తర్వాత ఇంకా చాలా మంది జగ్గారెడ్డి లాంటి వాళ్ళు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు ఒకసారి ఇచ్చి చూడండి. ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, గతంలో వేరే వాళ్ళు వేరే వాళ్ళు కూడా పీసీసీ పదవులలో ఉండే ఉండే కదా, జానారెడ్డి గారు లాంటి వాళ్ళు, వాళ్ళందరూ పీసీసీ పగ్గంలోనే ఉండే కదా, మాకు కూడా ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఒపీనియన్ తో వీళ్ళు కూడా ఉంటుండేనట. కానీ సీన్ కట్ చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్, సంచలన డిసిషన్, ఎవరిని అడగకుండా ఈయన బాగుంటది అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి డిక్లేర్ చేసిండు మహేష్ కుమార్ గౌడ్ కి సంబంధించినటువంటి టీపీసీసీ పదవి అనేటటువంటి ఒక చర్చ వినబడుతుంది. తర్వాత కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించినటువంటి పదవుల విషయంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళు తీసుకునేటువంటి డిసిషన్సే ఎక్కువ ఉన్నాయి అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతుంది. సో వీళ్ళు ముగ్గురు వీళ్ళకి సంబంధించిన ఓన్ డిసిషన్స్ తీసుకున్నారు, వీళ్ళు ఎవరికి కావాలో వాళ్ళకే ఇచ్చే ప్రయత్నం చేసినారు. దీంట్లో కూడా ఎలాంటి డిసిషన్స్ తీసుకోలేదు, వీళ్ళు ఇష్టం ఉన్నట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు, వీళ్ళ పనితీరు మాకు నచ్చట్లేదు అంటూ కూడా చాలా మంది పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు నడుస్తున్నాయి, పెద్ద ఎత్తున చర్చలు నడుస్తున్నాయి. రేవంత్ రెడ్డి ఒంటరి పోకడ ఒకటే రోడ్డు మీద పోతా ఉన్నాడు, ఎన్ని దారులు వెనబడినా కూడా ఆ దారుల వెనకాల చూస్తలేడు, మేము పిలిచినా పలుకుతలేడు, మేమేమన్నా చెప్పినా కూడా వింటలేడు, తన ఇష్టం ఉన్నట్టు చేస్తా ఉన్నాడు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. ఇదే నేపథ్యంతో అధిష్టానానికి కూడా వీళ్ళు కంప్లైంట్ ఇయ్యబోతున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఓవైపు మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇలా గనక వ్యవహరిస్తే ఖచ్చితంగా ఈ పార్టీలో మేము కొనసాగలేము, మేము రాజీనామా చేసినా పర్లేదు, మరీ ఓన్ డిసిషన్ తీసుకుంటే ఎట్లా, మేము ఎందుకు మరి ఇక్కడ కీలుబొమ్మలమా, మేము ఆటాడుకోని ఇక మేము ఉన్నది, మంత్రి పదవులు మాకిచ్చిర్రు, అట్లీస్ట్ మమ్మల్ని అడగకపోతే ఎట్లా, మా డిసిషన్ తీసుకోలేకపోతే ఎట్లా అని చెప్పి చాలా మంది మంత్రులు కూడా మాట్లాడుతూ ఉన్నారు ఈ అంశం పైన అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. అంటే ఈ విధంగా తెరపైకి వస్తున్నటువంటి టాపిక్స్. సో ఇదే నేపథ్యంలో రేవంత్ రెడ్డి వాటికి చెక్ పెడదామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా వినబడుతున్నటువంటి అంశం. సో వైపు రేవంత్ రెడ్డి దగ్గర మంత్రి పదవులు ఉండడం కూడా, రేవంత్ రెడ్డి దగ్గర రెండు మంత్రి పదవులు కీలకమైనటువంటి పదవులు ఉన్నాయి. ఒకటి విద్యాశాఖకు సంబంధించినటువంటి పదవి, మరొకటి హోంశాఖకు సంబంధించినటువంటి పదవి. ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఇన్ని రోజులు పీసీసీగా కొనసాగిండు, దాదాపు ఎనిమిది నెలల పాటు ముఖ్యమంత్రి ఆయననే, పీసీసీ ఆయననే, మంత్రి ఆయననే, కార్పొరేషన్ చైర్మన్ పోస్ట్ ఆయనదే. మరి అన్ని ఆయన దగ్గర ఉన్నప్పుడు మేము ఎందుకు, మేము ఉండి దండే కదా, మేము గెలిచి దండే కదా, ఇంకోటి ఏంటంటే పాయింట్, ఎమ్మెల్యేల, ఎంపీల, మంత్రులు, ఎమ్మెల్సీల పాయింట్ ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి తనకు నచ్చిన వ్యక్తికి ఇస్తున్నాడు. మరి మా దగ్గర కూడా చాలా మంది సీనియర్ లీడర్లు ఉన్నారు అనేటటువంటి ఒక అంశం మంత్రుల దగ్గర నుండి వస్తున్నది. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దగ్గర చాలా మంది పొంగులేటి పైన అభిమానంతో, పొంగులేటి అంటే ఇష్టం ఉండో, పొంగులేటి దగ్గర కరుడు కట్టినటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు, సీనియర్ లీడర్లు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర కూడా కరుడు కట్టినటువంటి కాంగ్రెస్ నేతలు, ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన ప్రేమ ఉండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన గౌరవం ఉండి అన్నయ్య అన్నయ్య అనుకుంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఒక ఇద్దరు ముగ్గురు కీలకమైనటువంటి వ్యక్తులు ఉంటారు. ఇక తర్వాత అలాగే సీతక్క దగ్గర కూడా కీలకమైనటువంటి వ్యక్తులు ఉంటారు. అట్లనే ఆ సీతక్కతో పాటు ఆ తర్వాత బట్టన దగ్గర కూడా కీలకమైనటువంటి వ్యక్తులు ఉంటారు. సో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఆ కఠోర దీక్ష చేసిన కీలకమైనటువంటి పాత్రలు పోషించినటువంటి వ్యక్తులు వీళ్ళంతా. సో వీళ్ళ దగ్గర కూడా సీనియర్ లీడర్లు ఉంటారు. సో మంత్రులు కూడా అనుకుంటారు, నీకు కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇప్పిస్తా, నీకు కూడా మంచి కీలకమైన పదవి వస్తుంది, నాకు మంత్రి పదవి వచ్చింది కదా, నెక్స్ట్ నీకు ఒక మంచి పదవి ఇప్పించే ప్రయత్నం చేస్తా, అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి మంత్రులు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులకు చెప్పుకుంటారు. సో మంత్రులు కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వ్యక్తికి ఏదో ఒక పదవి ఇప్పియాలనేటటువంటి ఆ ఆ తహతహలాడుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఒక ఒపీనియన్ తో ఉంటారు. కానీ ఆ ఛాన్స్ లేకుండా చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఏ ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్సీ అయినా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎవరో ఒక పర్సన్ కి ఒక పదవి వస్తే బాగుంటది, అది నేనే ఇప్పించిన అని చెప్పి చెప్పుకోవడానికి గౌరవంగా ఉంటది అనేటటువంటి ఒక ఒపీనియన్ ఉంటది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఆ మంత్రితో, ఆ ఎమ్మెల్యేతో కలిసి పనిచేస్తా ఉన్నాడు ఒక వ్యక్తి కాబట్టి, సో నా తర్వాత ఈ తమ్ముడు ఎదగాలనేటటువంటి ఆలోచన అక్కడ ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలకు కూడా ఉంటాయి. కానీ ఆ ఛాన్స్ లేకుండా చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, ఆ ఛాన్స్ రాకుండా చేపిస్తా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున నడుస్తుంది. అంటే మా వాళ్ళు అర్హులు కాదా, మా వాళ్ళు ఎలిజిబుల్ కాదా, మా వాళ్ళకి ఎందుకు రావు పదవులు, మా దగ్గర ఉన్నటువంటి కీలక నేతలకు పదవులు ఎందుకు రావు, మా నియోజకవర్గంలో ఒక కీలకమైనటువంటి వ్యక్తి ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్లు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు వస్తలేవు పదవులు, ఆంధ్రాకి సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు నేతలకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చైర్మన్ పదవులు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. మన ఆంధ్ర వాళ్ళు కనబడుతున్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు, సీనియర్ కార్యకర్తలు, కరుడు కట్టినటువంటి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తులు ఉంటారు. కాంగ్రెస్ అంటే చొక్కాలు చింపుకొని కాంగ్రెస్ కోసం అవసరం అనుకుంటే ప్రాణాలు త్యాగం చేసేటటువంటి కీలకమైన వ్యక్తులు ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు పదవులు ఇవ్వట్లేదు అంటూ కూడా పెద్ద ఎత్తున మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకు రేవంత్ రెడ్డి ఒంటరి పోకడలో పోతున్నాడు, రేవంత్ రెడ్డి ఎందుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే మా దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఈ కార్పొరేషన్ చైర్మన్ పదవులకు లేకపోతే వీళ్ళు ఇస్తున్నటువంటి ఇంకా వేరే వేరే పదవులకు అర్హులు కాదా, వీళ్ళు సరిపోరా, వాళ్ళకి ఎందుకు ఇస్తలేరు? కాంగ్రెస్ లో అనేక మంది కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, సీనియర్ లీడర్లు ఉన్నారు, వాళ్ళకి ఇయ్యనటువంటి పదవులు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులకు ఎందుకు ఇస్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి అనుచరులకు ఎందుకు ఇస్తా ఉన్నారు, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కొంతమంది కీలకమైనటువంటి పోస్ట్ లో ఉండేటటువంటి అదే వ్యక్తికి రెండో రెండో పోస్టులు ఎందుకు ఇస్తా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది.
కాబట్టి ఇవన్నీ పెద్ద ఎత్తున విమర్శలు వస్తా ఉన్నాయి. సో రేవంత్ రెడ్డి దాటుకుంటూ ముందుకు పోయేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉంది. సో అధిష్టానంతో రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతున్న అనేటటువంటి ఒక చర్చలు కూడా వినబడుతున్న పరిస్థితి. అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డి పైన కొంత సీరియస్ గా ఉన్నారనేటటువంటి చర్చ వినబడుతుంది. చాలా మంది అలుగుతుర్రట, మా వాళ్ళకి ఎందుకు రావు పదవులు అని చెప్పి, మాకు ఎందుకు ఇయ్యరు పదవులు అని చెప్పి. సో ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్న చర్చ. వాటితో పాటు మంత్రి పదవులు కూడా, నేను అర్హుణ్ణి కాదా, రాజగోపాల్ రెడ్డి అలుగుడు, తర్వాత ఇంకా ఎమ్మెల్యేలు చాలా మంది సీనియర్ లీడర్లు ఉన్నారు, వాళ్ళందరూ అలగడము, మేము మంత్రులం కాదా, మేము మంత్రి కావద్దా, ఎవరెవరికో ఇస్తా ఉన్నారు మంత్రి పదవి, జూపల్లి కృష్ణారావుకి ఇచ్చిర్రు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చిర్రు, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి వ్యక్తులకు ఇచ్చిర్రు. ఇదే కాంగ్రెస్ లో పుట్టి పెరిగి కాంగ్రెస్ లోనే మేము ఉండి కాంగ్రెస్ లోనే పోరాటం చేస్తూ కాంగ్రెస్ లోనే మేము మొత్తం కీలక పాత్ర పోషిస్తే మాకు ఎందుకు పదవులు ఇవ్వట్లేదు అంటూ కూడా పెద్ద ఎత్తున మండిపడుతున్నటువంటి పరిస్థితి. సో చూద్దాం ఏం జరగబోతుందో. మరి రేవంత్ రెడ్డిని కొంత టార్గెట్ చేసినట్టే కనబడతా ఉన్నది పదవులకు సంబంధించినటువంటి విషయంలో. ఒకవేళ ఇదే కొనసాగుతూ ఇంకా పూర్తి దాకా లాస్ట్ వరకు మేము పార్టీలో లేకుండా మంచిదే అనేటటువంటి ఒక ఒపీనియన్ తో ఎమ్మెల్యేలు వస్తా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి.